ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. మకర రాశి వారికి గనక మనం పరిశీలిస్తే ముఖ్యంగా ప్రధానంగా మన శుక్రుని మార్పును తీసుకుందామండి. ఉద్యోగానికి సంబంధించి ఆ బేసిక్గా వీరికి చాలా చాలా ఇబ్బందిని కలిగిస్తూ వచ్చాడు శుక్రుడు. అష్టమంలో ఉన్న శుక్రుడు ఈయన భాగ్యంలోకి రావాలి. అలాగే భాగ్యంలో సంచరిస్తున్న రవి, బుధ బుధ గ్రహాలు కూడా ఇవి దశమంలోకి రావాలి. అయితే ఇక్కడ కూడా ఇంకా కొంత ప్రాబ్లం పర్సిస్టెంట్ గా చూపిస్తోంది. బట్ మీరు ఇంటర్వ్యూలకి వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఏమైనా సరే కెరియర్ పరంగా కొన్ని చేంజెస్ చేయాలనుకుంటున్నా దానికి అనుకూలంగా ఉంటుంది. బట్ ఇక్కడ నేను ఒక మాట చెప్తాను. సపోజ్ మీరు ఉద్యోగ ప్రయత్నాలే చేస్తున్నారు, ఉద్యోగం లేకపోవటం, లేకపోతే ఉద్యోగం అంత అనుకూలంగా లేకపోవటం, లేదా అసలు ఉద్యోగమే చేయడం లేదు, కొత్త ఉద్యోగ అన్వేషణ చేస్తున్నారు, వీళ్ళందరికీ ప్రాబ్లం అయితే ఉంటుందండి. ఇందులో బేసిక్గా మీరు ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళటానికి కొంచెం అవకాశం అయితే ఉంటుంది. బట్ ఈ అవకాశం బేసిస్ మీదే మీకు ఉద్యోగం వచ్చేస్తుంది అని చెప్పడానికి అయితే కనిపించట్లేదు. ఏదైనా సరే ఉద్యోగం వచ్చినా ఇది పర్మనెంట్ జాబ్ అయితే అవ్వదు, ఇది టెంపరీ జాబ్ అయి ఉంటుంది. అలాగే ఇందులో మీరు చాలా చాలా కాంప్రమైజ్ అవుతారు, వర్క్ పరంగాను అలాగే మీ యొక్క పే స్కేల్ పరంగాను. సో ఈ రెండు విషయాలు కూడా మకర రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా వ్యాపారస్తులకి కనుక మనం చూస్తే వ్యాపారస్తులకు కూడా ఆల్మోస్ట్ సిమిలర్ పొజిషనే కనపడుతుంది. చాలా పెద్ద మార్పులు అయితే ఏమీ కనిపించట్లేదు. అంటే వ్యాపార పరంగా చాలా పెద్దగా ఆర్థికంగా అభివృద్ధి కనిపించట్లేదు. పెట్టుబడులు ఇంకా అలాగే పెడుతున్నారు, రుణాలు అలాగే కంటిన్యూ అవుతున్నాయి. వీటన్నిటితో పాటు కొత్త వ్యాపారాలు, కొత్త అభివృద్ధి గురించి ఆలోచన చేస్తుంటే కనుక అందులో మీకు కొంత ఆలస్యం అనేది కలుగుతూ ఉంటుంది, అందులో జాప్యం ఉంటుంది, అందులో పోస్ట్పోన్మెంట్ ఉంటుంది. అలాగే అవి అంతగా అనుకూలించకపోవటం కూడా మీకు కనపడుతూ ఉంటుంది. సరే, ఇంకా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇంకా ప్రయత్నాలు అనేవి మాత్రం కొంత కొనసాగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఆర్థిక పరంగా కూడా ఇందాక నేను చెప్పినట్టు రుణాలు లాంటివి ఎక్కువగా మీరు తీసుకునేందుకు అవకాశం అనేది కనపడుతుంది. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్త వహించాల్సిందే. దీంతో పాటు మీ యొక్క సోదర సోదరీమణులతోటి కూడా ఆస్తికి సంబంధించిన కొంచెం ఇబ్బందులు అనేవి కలిగేందుకు అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీకంటే చిన్నవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆరోగ్యం గురించి, వారి యొక్క ఉద్యోగం గురించి, వారి యొక్క కుటుంబం గురించి కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇక వీటన్నిటితో పాటు ఎక్కువగా జాగ్రత్త వహించాల్సింది ఏంటి అని అంటే మీ యొక్క ఓన్ పర్సనల్ స్పేస్, దాంతోపాటు మీ యొక్క సంతానము. సంతానానికి సంబంధించి తప్పనిసరిగా కొంత మార్పులు చేర్పులు, అలాగే సంతానానికి సంబంధించి ఇబ్బందులు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కనపడుతున్నాయి. పిల్లలకి మార్పులు చేర్పులు అనే మాట గురించి చెప్తాను. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు కనుక ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తుంటే అందులో సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. అలాగే మీరు ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా సరే ఫర్దర్గా చదవాలనుకుంటుంటే దానిలో కూడా మీరు అనుకున్నంతగా గ్రేడ్స్ వచ్చే అవకాశాలు కనిపించటం లేదు.
దీంతో పాటు మీరు ఏమైనా అడ్మిషన్స్ తీసుకోవాలనుకున్నా, లేకపోతే మీరు ఏమైనా గ్రూప్స్ లాంటివి, అంటే నేను అంటున్నది మీ ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఉండే గ్రూప్స్, అలాంటివి ఏవైనా సరే మీరు మారాలనుకుంటున్నా, లేదా మీరు కోరుకున్న గ్రూప్ కాకుండా వేరే గ్రూప్లోకి వెళ్ళే అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో సంతానానికి సంబంధించి వారి అభివృద్ధి గురించి, వారి వివాహము, విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆర్థిక స్థితిగతులు, వీటిపైన మీరు స్పెషల్ ఫోకస్ చేయాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. సో మకర రాశి వారి ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది ఈ మాసం అంతా కూడా వీరి సంతానము, వీరి పెట్టుబడులు, వీరి ఆర్థిక స్థితిగతులు. దీంతో పాటు వీరు గనక స్టాక్స్లో గనక పెట్టుబడులు పెడుతున్నా, ఇంట్రాడే గనక చేస్తున్నా తప్పనిసరిగా వీరు జాగ్రత్త వహించాల్సిందే. వీరికి నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దీర్ఘకాలిక పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్స్, లేకపోతే మనం చాలా కొన్ని కొన్నిసార్లు మనం స్టాక్స్ అలా కొని పెట్టేస్తూ ఉంటాం. అలాంటి వాటిల్లో కూడా మీకు చాలా చాలా సిగ్నిఫికెంట్ గ్రోత్ అనేది ఏదీ కనిపించదు. It is going to be a very very small growth. కాబట్టి గమనించాల్సింది ఏంటి అని అంటే ఇక్కడ ఊరికనే మనం కొని పెట్టడమే, దీని నుంచి మనకి ఎటువంటి ప్రాఫిట్స్ ఎక్స్పెక్ట్ చేయడానికి కనిపించడం లేదు. సో స్టాక్స్ విషయంలో కూడా మకర రాశి వారికి చెప్పుకోదగినట్టుగా మార్పులు అనేవి ఏవి కూడా లేవు. ఇంకా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. దీంతో పాటు ఆరోగ్యం గురించి కూడా తగు జాగ్రత్తలు పాటించాలి. సో మొత్తం మీద మకర రాశి వారికి అయితే కొన్ని చిన్న చిన్న కొన్ని ఆశించినట్టుగా లేదా మీరు కోరినట్టుగా పెద్దగా మార్పులు అయితే ఏమీ కనిపించట్లేదు. అలాగే మీరు కొంచెం జాగ్రత్త కూడా తీసుకోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఇంకా మకర రాశి వారు మాత్రం కాలభైరవుడి ఆరాధన చేయటం, అలాగే కాశీకి వెళ్ళటం, కాలభైరవుడిని అర్చించటం, పూజించటం, లేదా కుక్కలకి ఆహారం పెట్టటం, ఇలాంటివి చేస్తూ ఉండటం అనేది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక పరమైన ఇష్యూస్, అలాగే హెల్త్ పరంగాను, కెరియర్ పరంగాను, మీ యొక్క బిజినెస్ పరంగాను ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి కూడా మీరు బయటపడేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.